అందరికీ నమస్కారం. KJS న్యూస్కు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్: janasena అధినేత Pawan Kalyan తన అన్నయ్య chiranjeevi ఇంటికి వెళ్లారు. ఏపీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత Pawan Kalyan తొలిసారిగా అన్నయ్యను కలిసేందుకు వెళ్లారు. chiranjeevi కాళ్ళు మొక్కి అన్నయ్య నుంచి పవన్ ఆశీర్వాదం అందుకున్నారు. తల్లి హారతిచ్చి పవన్ను ఆశీర్వదించారు. పవన్ రాకతో మెగా ఇంట ఆనందం వెల్లివిరిసింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.